నమస్తే, welcome to our channel. Jagan ప్రభుత్వ హయాంలో వేలాది కోట్ల రూపాయలతో జరిగినటువంటి లిక్కర్ స్కామ్లో రాజ్ కసిరెడ్డి అరెస్ట్ అయ్యారు. మరి రాజ్ కసిరెడ్డి అరెస్ట్ అయిన తర్వాత ఆయన విచారణలో పలు కీలక అంశాలైతే వెల్లడించారు. మరి మొత్తానికి ఈ స్కామ్లో కర్త కర్మ క్రియ అంతా కూడా జగన్మోహన్ రెడ్డే అన్నట్టుగా కూడా తెలుస్తుంది. దీనిపైన పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Kotha Ravindra Babu గారు. సార్ నమస్తే. సార్ ఢిల్లీలో జరిగినటువంటి లిక్కర్ స్కామ్ కాదు, దానికి డబుల్ కాదు, చాలా రెట్లు ఎక్కువగా ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కామ్ జరిగిందని చెప్పి పలు వార్తలు ఎప్పటి నుంచో వస్తున్నాయి సార్.
నమస్తే.
మరి మొత్తానికి ఈ లిక్కర్ స్కామ్లో మెయిన్గా ఏ వన్గా ఉన్నటువంటి కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి అరెస్ట్ అయ్యారు. ఆయన చెప్పినటువంటి అంశాలు చూసుకున్నట్లయితే మొత్తానికి ఈ స్కామ్ మొత్తానికి కూడా కర్త కర్మ క్రియ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి అంటున్నారు. మరి కసిరెడ్డి జగన్మోహన్ రెడ్డి ఓఎస్డి అయినటువంటి కృష్ణమోహన్ రెడ్డి పేరు చెప్పారు. అదే విధంగా భారతీ రెడ్డి ఎంప్లాయీ అయినటువంటి బాలాజీ గారి పేరు కూడా చెప్పారు. మరి మొత్తానికి వీళ్ళందరికీ నిధులు అందజేసేవాడిని ఆ పైనుంచి అక్కడి నుంచి బిగ్ బాస్కి చేరే అనేటువంటి వార్తలు వస్తున్నాయి. ఏమంటారు, మీరేమంటారు, మీ విశ్లేషణ ఏంటి సార్?
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీరు ప్రస్తావించినట్టుగా భారతదేశంలోనే అతిపెద్ద scam Andhra Pradesh liquor scam. Delhi liquor scam దీంతో పోలిస్తే నీటి బొట్టు లాంటిది అని ఎంపీ గారు పార్లమెంట్లో ప్రస్తావించిన కొటేషన్ ఇది. ఏదేమైనా మీరు అంటున్నారు ఈ లిక్కర్ స్కామ్లో కర్త కర్మ క్రియ జగన్ రెడ్డి గారికి చుట్టుకుంటుందా అని. అసలు ఒక్క లిక్కర్ స్కామ్ ఏంటి? రోజుకు ఒక మాజీ మంత్రి అక్రమాల కేసులో అరెస్ట్ అవుతూ ఉన్నారు. ఆ అరెస్టు నేపథ్యంలో ఆ ఇన్వెస్టిగేషన్లో ఆ ఎంక్వైరీలో ఆయా వ్యక్తుల్ని విచారణ సంస్థలు బాగా ఎంక్వైరీ చేసినప్పుడు అల్టిమేట్గా కంక్లూజన్ ఆఫ్ the enquiry ఏముంటుంది? దాన్ని ఏమంటారు, అంతిమ లబ్ధిదారు, అల్టిమేట్ బెనిఫిషరీ ఎవరు అనేది ఒక కంక్లూజన్ తీసుకురావాల్సిన అవసరం ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ కొడాలి నాని కేసు కావచ్చు, కాకాని గోవర్ధన్ కేసు ఇంకా అరెస్ట్ అవ్వలేదు, రాబోయే రోజుల్లో విడుదల రజనీ కావచ్చు, ఇంకా అరెస్ట్ అవ్వలేదు ఒప్పుకుంటా. ఇట్లా లిస్టు ఉంది కదా. ఈ ఇంత అక్రమాలు చేసిన వాళ్ళ లిస్టు, అరెస్ట్ లిస్టు. నిన్న పెద్దిరెడ్డికి సంబంధించిన ఒక వ్యక్తి మాధవరెడ్డి అరెస్ట్ అయ్యారు, ఏది మదనపల్లి ఫైల్స్ దగ్ధం కేసులో. ఈ అరెస్టుల లిస్టు ఇంత పెద్దగా ఉంది, వాటన్నిటిలో డిఫరెంట్ డిఫరెంట్ అక్రమాల కింద అది. సో ఆయా సంస్థలు ఆ అక్రమాల్లో అల్టిమేట్ బెనిఫిషరీ ఎవరు అనేది కంక్లూజన్ తీసుకొస్తే మరి అన్నిట్లో జగన్ రెడ్డి కర్త కర్మ క్రియ కాదా? ఒక లిక్కర్ స్కామ్ అని ఎలా చెప్పగలం? సో మీరు ప్రస్తావించారు లిక్కర్ స్కామ్. లిక్కర్ స్కామ్లో ఇప్పుడు కసిరెడ్డి లేదా Kesireddy Rajasekhar Reddy A one, A two అప్పట్లో బేవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా ఉన్న వాసుదేవరెడ్డి, ఏ త్రీగా ఉంది సత్యప్రసాద్ స్పెషల్ ఆఫీసరు, ఏ ఫోర్గా ఎంపీ మిథున్ రెడ్డి, ఏ ఫైవ్గా విజయసాయిరెడ్డి, ఏ సిక్స్గా సజ్జల శ్రీధర్ రెడ్డి. నిన్న లేటెస్ట్ న్యూస్ సజ్జల శ్రీధర్ రెడ్డిని హైదరాబాద్లో అరెస్ట్ చేసి తీసుకెళ్లారు.
సో టోటల్ నిందితులు ఇరవై తొమ్మిది మంది. ఇక్కడ గమనించినట్టయితే ఇరవై తొమ్మిది మంది నిందితుల లిస్టులో first one two three nine మాత్రం మనం గుర్తుపట్టగలం. తర్వాత లిస్ట్ అంతా కూడా జ్యువెలరీస్, డిస్టిలరీస్, ఇక రకరకాల. అంటే దీన్ని నేను ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే ప్రధానంగా ఎక్కడ ఎవరు కీలక పాత్ర పోషించారు, అక్కడ నుంచి లబ్ధి పొందింది ఎవరు. ఇప్పుడు జ్యువెలరీస్ లిస్ట్ ఎందుకు వచ్చింది? ఈ లంచాల రూపంలో డిస్టిలరీస్ వాళ్ళు బిగ్ బాస్కో ఇంకొకరికో ఇవ్వవలసి వచ్చినప్పుడు ఈ అమౌంట్ని జ్యువెలరీ షాపులకి అందజేశారు. వాళ్ళు గోల్డ్ రూపంలో ప్రతిఫలం వీళ్ళకి అందజేశారు. కాబట్టే ఈ నిందితులు ఇరవై తొమ్మిది లిస్టులో చాలా జ్యువెలరీ షాప్స్ ఉన్నాయి, గోల్డ్ షాప్స్. సో ఇదంతా భారీ స్కామ్ రూపకల్పన జరిగింది. అసలు ఫస్ట్ ఏంటి, లిక్కర్ స్కామ్ ఆంధ్రప్రదేశ్లో క్యాష్ ట్రాన్సాక్షన్ ఎందుకు జరిగింది? రెండోది లిక్కర్ పాలసీయా లిక్కర్ స్కామా? విజయసాయిరెడ్డి ఇంట్లో కసిరెడ్డి రాజశేఖర రెడ్డి, మిథున్ రెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డి వీళ్ళు ఫ్రేమ్ చేయటం ఏంటి? లిక్కర్ పాలసీ ఫ్రేమ్ చేయాల్సింది వీళ్ళు కాదు కదా, వీళ్ళు స్కామ్ ఫ్రేమ్ చేశారా? అది ఎలా సాధ్యం? రెండోది డిస్టిలరీస్ అన్నీ కూడా వీళ్ళు పాలసీ వచ్చిన తర్వాత స్థాపించిన డిస్టిలరీస్, అది అదాని డిస్టిలరీస్ కానీ లీలా డిస్టిలరీస్ కానీ, ఈ రెండు డిస్టిలరీస్ కూడా కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి, మిథున్ రెడ్డి కలిపి స్థాపించారు. వంద కోట్లు ఇప్పించాను నేనే అని విజయసాయిరెడ్డి స్వయంగా ప్రకటించాడు. అంటే వీళ్ళు పెట్టుకున్న డిస్టిలరీసు, మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీ లేని డిస్టిలరీసు, పాలసీ ఫ్రేమ్ చేసిన తర్వాత వచ్చిన డిస్టిలరీసు వాళ్ళకి మాత్రమే ఆర్డర్ ఎందుకు ఇచ్చారు? ఈ కమిషన్ వ్యవహారం ఎట్లా జరిగింది? కేసుకి నూట యాభై రూపాయలు బ్రాండ్ను బట్టి, కాస్ట్లీ బ్రాండ్ అయితే six hundred rupees per case. ఈ విధంగా డిజైన్ చేయడానికి అరవై కోట్లు పర్ మంత్ వచ్చేటట్టుగా ప్లాన్ చేశారు. ఇది పాలసీ ఫ్రేమా, స్కామ్ ఫ్రేమా? విజయసాయిరెడ్డి ఇంట్లో జరిగిన ఈ మీటింగ్స్ ఏం రూపకల్పన చేయడానికి కూర్చున్నారు అనేది మనకు అర్థమవుతుంది. ఇప్పుడు అరవై కోట్లు రావాలంటే ఏం చేయాలా? కేసుకి ఎంత తీసుకోవాలా? వీళ్ళ స్టాటిస్టికల్ డేటా మనకి రిమాండ్ రిపోర్ట్లో వచ్చిన అంశాలనే నేను మాట్లాడతా, నా ఓన్ డేటా ఏం లేదు. రిమాండ్ రిపోర్ట్లో డీటెయిల్ మొత్తం మెన్షన్ చేశారు. వాళ్ళ ఎస్టిమేషన్ ఏంటంటే థర్టీ ల్యాక్స్ పర్ మంత్, అంటే లిక్కర్ విస్కీ ఇవన్నీ ఉంటాయి కదా, అవి థర్టీ ల్యాక్స్ కేసెస్ సేల్ అవుతాయి అంట. Ten lakhs cases beer sale అవుతుంది. Total forty lakhs cases per month sale అవుతాయి. కాబట్టి ఒక్క కేసు మీద ఎంత ఫిక్స్ చేస్తే పర్ మంత్ సిక్స్టీ క్రోర్స్ వస్తుంది అనేది డిజైన్ చేసి క్యాలిక్యులేషన్ చేసి ఫిక్స్ చేశారు. ఈ విధంగా ఫిక్స్ చేయటం వల్ల బ్రాండెడ్ లిక్కర్ ఏదైతే ఉందో అన్నీ వేరే స్టేట్స్లో దొరికే ఏది కూడా ఆంధ్రప్రదేశ్లో దొరకకుండా చేశారు. ఎందుకంటే ఇప్పుడు బ్రాండెడ్ లిక్కర్ డిస్టిలరీస్ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు అడిగినంత కమిషన్స్ ఇవ్వరు. ఎందుకంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఇస్తే వేరే స్టేట్లో వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది, బిజినెస్ చేయలేరు. కాబట్టి వీళ్ళు ఏం చేశారు, వాటిని అవాయిడ్ చేసి వీళ్ళు సొంత డిస్టిలరీస్ నుంచి వీళ్ళ సొంత బ్రాండ్స్తో పిచ్చి మందు పిచ్చి బ్రాండ్లు పెట్టి జనం ఆరోగ్యంతో ఆటలాడుకున్నారు. ఆరోగ్యంతో ఆటలాడుకున్నారని నేను అంటున్నానంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే గుంటూరు డీ అడిక్షన్ సెంటర్లో టూ థౌజండ్ నైన్టీన్కి ముందు three hundred forty three members treatment చేసుకున్నారు. టూ థౌజండ్ నైన్టీన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ పిచ్చి లిక్కర్ సప్లై చేసిన ఐదు సంవత్సరాల పాలనలో four thousand nine hundred thirty seven members ఒక్క గుంటూరు డీ అడిక్షన్ సెంటర్కి వచ్చారు.
ముప్పై రెండు వేల నూట అరవై ఏడు మంది ప్రాణాలు కోల్పోయారు. దీనికి బాధ్యులు ఎవరు? మీరు ఓన్లీ స్కామ్ అమౌంట్ గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఇంకొక విషయం, ఈ ఓన్ డిస్టిలరీస్గా చెప్పబడుతున్న మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీ లేని ఈ సంస్థల నుంచి తీసుకోవడం వల్ల బ్రాండెడ్ లిక్కర్ షాప్స్ని దూరం పెట్టారు, కమిషన్ ఇవ్వరు కాబట్టి. మొదట్లో కమిషన్ ట్వెల్వ్ పర్సెంట్ అనుకున్నారు, తర్వాత థర్టీ పర్సెంట్ చేసుకున్నారు. సరే, అది ఈయన సజ్జల శ్రీధర్ రెడ్డి నేతృత్వంలో జరిగింది. ఈ సజ్జల శ్రీధర్ రెడ్డి ఎవరు? సజ్జల రామకృష్ణారెడ్డి గారికి సొంత బంధువు. సరే, ఈయనకి ఎస్పీవై అగ్రో, ఎస్పీవై అంటే నంది పైప్స్కు సంబంధించిన, నంద్యాలకు సంబంధించిన ఒక పెద్ద పారిశ్రామికవేత్త. వాళ్ళ కూతురు నేను ప్రేమించి పెళ్లి చేసుకున్నారు కాబట్టి Sajjala Sridhar Reddy S P Y agro, S P Y బిజినెస్కి ఈయన కనెక్ట్ అయ్యాడు. ఈయన నేపథ్యంలో వీళ్ళ చుట్టం కాబట్టి ఇదంతా పంచాయతీ జరిగింది. దీనివల్ల ఇంకొక డేటా మనకి రిమాండ్ రిపోర్ట్లో ఏం ప్రస్తావించారంటే, బ్రాండెడ్ లిక్కర్ బా లిక్కర్ ఏదైతే ఉందో అన్ని స్టేట్స్లో అవైలబుల్, అది ఆంధ్రప్రదేశ్లో తగ్గించేశారు, ఇవ్వకుండా ఆర్డర్ ఇస్తే వాళ్ళు కమిషన్ ఇవ్వరు కాబట్టి. దాంట్లో డేటా ఏం మెన్షన్ చేశారంటే, ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ మ్యాక్డొనాల్డ్స్ అని ఒక బ్రాండెడ్ అన్ని స్టేట్స్లో దొరికే బ్రాండెడ్ విస్కీ ఉంది. అది జగన్ రెడ్డి గారి రాకముందు ఆంధ్రప్రదేశ్లో twenty three point seven ల్యా seven nine lakhs cases per month consumption ఉండేది. జగన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత five cases, twenty three point seven nine lakhs cases ఉంటే దాన్ని సెవెన్ కేసెస్ వరకే తీసుకున్నారు ఆంధ్రప్రదేశ్లో. అంత ఫేమస్ బ్రాండ్. ఇంకొకటి ఇంపీరియల్ బ్లూ అని ఒక లెక్ ఇంపీరియల్ బ్లూ ఒక బ్రాండెడ్ విస్కీ ఏదో కేసెస్ ఉన్నాయి. అది జగన్ రెడ్డి గారు రాకముందు twenty point two lakh cases sales ఉండేవి. జగన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత Imperial Blue sales seven cases. Twenty point two lakhs cases ఎక్కడ, సెవెన్ కేసెస్ ఎక్కడ? ఇంకొకటి ఫర్ ఎగ్జాంపుల్ బాగా అందరికీ తెలిసింది కింగ్ ఫిషర్ బీరు. గతంలో జగన్ రెడ్డి గారు రాకముందు సేల్స్ చూసినట్టయితే one crore two lakhs cases. Jagan Reddy గారు వచ్చిన తర్వాత అటువంటి కింగ్ ఫిషర్ని లెవెన్ ల్యాక్స్ కేసెస్ మాత్రమే తీసుకున్నారు. అంటే branded lakhs of cases sales ఉంటే దాన్ని మొత్తాన్ని బంద్ చేసి పిచ్చి బ్రాండ్లు, ఊరు పేరు లేని బ్రాండ్లు, నాసి రకం లిక్కరు వీళ్ళు సొంతగా తయారు చేయించుకొని వీళ్ళ బ్రాండ్స్తో ఆంధ్రప్రదేశ్లో పెద్దవాళ్ళని రానియకుండా అవాయిడ్ చేసి వీళ్ళ బ్రాండ్లు అమ్ముకోవటం వల్ల ఎక్కువ కమిషన్ లబ్ధి పొందారు. ఈ లబ్ధి పొందిన కమిషన్ను కూడా వీళ్ళు గోల్డ్ రూపంలో ఇంకో రూపంలో అసలు లబ్ధిదారులకు చేర్చారు. ఇప్పుడు సజ్జల శ్రీధర్ రెడ్డి, కసిరెడ్డి వీళ్ళందరూ కూడా ఇన్వెస్టిగేషన్లో కనుక కొంత కొంత సమాచారం వెలుగులోకి తీసుకొచ్చారు. కసిరెడ్డికి అసిస్టెంట్గా సహకరించినటువంటి వ్యక్తి చాణక్యను కూడా అదుపులోకి తీసుకున్నారు. ఇప్పుడు లేటెస్ట్గా ఈరోజు డెవలప్మెంట్ సజ్జల శ్రీధర్ రెడ్డి. సో వీళ్ళ ఇన్వెస్టిగేషన్లో, ఇంటరాగేషన్లో ఎట్టి పరిస్థితుల్లో కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఎట్లయితే కొంత సమాచారం ఇచ్చాడో, విజయసాయిరెడ్డి ఎట్లయితే ఇచ్చాడో, మిథున్ రెడ్డి ఓకే తెలియదు గుర్తులేదని అన్నప్పటికీ ఈ చాణక్య ప్లస్ ఈ సజ్జల శ్రీధర్ రెడ్డి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో అల్టిమేట్ బెనిఫిషరీ ఎవరు, ఈ సంచులు, ఈ పైసలు, ఈ కట్టలు అసలు ఎవరు మీకు ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు, ఎవరు ఆదేశాలు ఇచ్చారు? నంబర్ వన్, ఇవన్నీ ఎక్కడికి చేరినాయి? ఇక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి మరి ఎక్కడికి చేరినాయి? అల్టిమేట్గా తాడేపల్లి ప్యాలెస్ జర్నీ అని ఎవడో ఒకటి చేర్చినోడు చెప్పవలసి వస్తుంది. చెప్పినప్పుడు అప్పుడు జగన్ రెడ్డి గారి దగ్గరికి ఈ మ్యాటర్ అంతా వచ్చి అరెస్ట్ చేసే వ్యవహారం అనేది పోలీసులు ఆలోచిస్తారు. ఇక్కడ ఇంకో విషయం నేను తెలియజేస్తా. ఎన్డీఏ గవర్నమెంట్లో అక్రమ అరెస్టులు చేయట్లేదు అనటానికి ఇది ఒక ఎగ్జాంపుల్. ఇదే కాదు, ప్రతి జరుగుతున్న కేసులన్నీ మనం పరిశీలిస్తే అర్థమవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ట్వంటీ ట్వంటీ త్రీలో జగన్ రెడ్డి గారు అప్పట్లో నారా చంద్రబాబు నాయుడు గారి మీద ఈయన పెద్ద లిక్కర్ స్కాము అవినీతి పాల్పడ్డాడని చెప్పి ఈయన మీద October twenty eighth twenty twenty త్రీలో చంద్రబాబు నాయుడు గారిని ఏ త్రీగా చేర్చి ఒక కేసు పెట్టాడు. పెట్టి అప్పట్లో పెద్ద ప్రచారం చేశాడు, ఈయన లిక్కర్ స్కామ్ చేశాడని. ఎందుకంటే ఈయన పిఎంకే డిస్టిలరీస్కి, ఎస్పీవై ఆగ్రో డిస్టిలరీస్కి, విశాఖ డిస్టిలరీస్కి అప్పట్లో అనుమతులు ఇచ్చాడు. దాన్ని పెద్ద ఎత్తున లిక్కర్ స్కామ్ చేసి ఆయనకు అనుమతులు ఇచ్చాడని జగన్ రెడ్డి గారు ఆయన ఏ త్రీగా చేర్చి కేసు పెట్టాడు. అది అక్రమం అంటే. ఈ రోజుకు కూడా ఇంత వేల కోట్ల స్కామ్లో ఈ రోజుకు కూడా జగన్ రెడ్డి గారి పేరుని నిందితుల లిస్టులో చేర్చలేదు. ఇది సక్రమం అంటే. ఈ రెండింటికి డిఫరెన్స్ అది. ఎందుకు చేర్చలేదు అంటే అనవసరంగా ఆధారాలు లేకుండా, ఎవిడెన్సెస్ లేకుండా ఇవన్నీ తొందరపడి నిర్ణయాలు తీసుకోకూడదు అని ఎన్డీఏ గవర్నమెంట్ ఒక డెసిషన్ తీసుకున్నట్టుగా మనకి స్పష్టంగా ఈ విషయాలను చూస్తే అర్థమవుతుంది. రెండోది, రిమాండ్ రిపోర్ట్ నేను పూర్తిగా స్టడీ చేశా. అందులో డీటెయిల్స్ చూసినట్టయితే వీళ్ళంతా కూడా ఒక లీగల్ ఫ్రేమ్వర్క్లో అల్టిమేట్ లబ్ధిదారు ఎవరు అనే కూపీలాగే ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే పరంపరగా అరెస్టులు అవుతూ ఉన్నాయి. ఈ అరెస్టుల నేపథ్యంలో టోటల్గా అల్టిమేట్గా జగన్ రెడ్డి గారి పేరు ఇప్పటివరకు చేర్చకపోయినప్పటికీ వీళ్ళు చెప్పే ఆధారాలు బేస్ చేసుకొని, ఎవిడెన్సెస్ బేస్ చేసుకొని అల్టిమేట్ లబ్ధిదారు జగన్ రెడ్డి గారు అని పేరు వస్తుందామని అనుమానం కలుగుతుంది. ఎందుకంటే జగన్ రెడ్డి గారు ఓఎస్డీగా ఉన్నటువంటి కృష్ణమోహన్ రెడ్డి పేరు కానీ, భారతీ రెడ్డి గారికి సీఏగానో చార్టెడ్ అకౌంటెంట్గా భారతీ సిమెంట్లో హోల్ టైం డైరెక్టర్గా ఉన్న బాలాజీ పేరు కానీ, ఇట్లా జగన్ రెడ్డి కుటుంబానికి సంబంధించిన కొంతమంది పెద్ద మనుషుల పేర్లు ఇందులో ఇన్వాల్వ్ అయినాయి. వాళ్ళ ద్వారా వాళ్ళని ఇంట్రాగేషన్ ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు, అదుపులోకి తీసినప్పుడు ఆ పైసలు మేము తీసుకున్నామని వాళ్ళు చెప్పరు కదా, పెద్ద అమౌంట్ కదా. అప్పుడు అది ఎక్కడికి చేరింది అనేది కంక్లూజన్కి వచ్చినప్పుడు విచారణలో అప్పుడు జగన్ రెడ్డి గారి పాత్ర వస్తుంది. అప్పుడు జగన్ రెడ్డి గారిని ఏ విధంగా ఏ సెక్షన్ కింద ఏం చేయాలనేది అప్రాప్రియేట్ టైంలో అప్రాప్రియేట్ డెసిషన్ తీసుకుంటుంది with in legal framework. ఎందుకంటే ఇది సక్రమంగా పోతుంది కాబట్టి కేసు విచారణ.
ఓకే సార్, మరి మొత్తానికి ఈ ఆధారాలన్నీ సేకరించి కూడా అప్పుడు జగన్ని నిందితుడిగా చేరుస్తారని చెప్పి ఇది సక్రమమైన ప్రాసెస్ అని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.
Thank you.